పెంట దోలుతామండి. సొంత చేనుడు ఏం చేస్తాడు, పంట బాగా పుల్లు బాగా వచ్చినాయి అనుకో, ఇంత ఇస్తేనే ఇస్తా అంటాడు ఆయన.
నెక్స్ట్ లక్ష పెంచుతారు.
మళ్ళీ వాడికి మనం లాభం కాదులే, పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నువ్వే చేసుకో పంట దోలుకో అంటే అది పని ఏరే ఉంటుంది, కొంచెం కలిసి వస్తుంది, పెంట వేసుకుంటాం.
అగ్రిమెంట్ ఉంటే కొంచెం అది
కానీ అట్లా లేదుగా, అట్లా ఉండేది. ఇటు బాపు మొత్తం మా లంబడోళ్ళు ఏమనుకున్నావు, రైట్ బాగా వస్తే కళ్ళు ఏరియాయి. అందుకనే అలాగే పది ఫస్ట్లో జల్లినా ఒక పది కట్టలు డిఏపి జల్లినా మంచిగా ఇరవై ఇరవై వేసినా మళ్ళీ తో అందరూ అన్నారు కింద బెజ్జాలు పెట్టి మందులు పెట్టి తాతయ్య బాగా వస్తాయి అన్నారు. ఆ బెజ్జాలు కూడా కూలోళ్ళు ఇరవై మంది కూలోళ్ళు పెట్టి మొత్తం మందులు వేపించిన బెజ్జాలు కొట్టి, ఇగో ఇక్కడ బెజ్జాలు కొట్టాలండి, ఇక్కడ ఇగో ఇక్కడ బెజ్జాలు కొట్టి, ఇగో ఇగో బెజ్జాలు ఇక్కడ కొట్టి గడపరతోటి బెజ్జాలు కొట్టి మందు వేయాలి.
చూపి ఒకసారి చూపి ఎలా పెడతారు.
ఇంత మందు వేస్తే బాగా వస్తాయి అన్నారు,
ఇది ఇలా ఇలా బెజ్జాలు కొట్టి ఈ తడి ఫుల్ తడి పెట్టి బెజ్జాలు కొట్టి మంది
మందు వేయాలి. బెజ్జాలు కొట్టి మన డిప్పులో నీళ్ళు వదులుతాంగా, ఆ నీళ్ళు ప్రకారం బెజ్జాలు మంచిగా బలం వస్తాయి తాతయ్య అన్నారు. అది కూడా చేసిన సుఖం లేదు. ఒక్కో ఓ చెట్టు కాసిన ఒక చెట్టు కాయలే ఈ పరిస్థితి.
బెజ్జాలు అనేది మనం అలా వేయకూడదు సార్. ఎలాగంటే ఒకసారి ఒకసారి చూపించండి వినోద్ సార్, ఇటు చూపించండి ఒకసారి. ఎలాగంటే మనం ఫుల్ తడి ఇస్తాం, తడి కింద మనకి డ్రిప్ తడిస్తాం. తడిచిన తర్వాత ఒక పికాష్ ఉంటుంది మన పార, అట్లా పారతో ఈ పెచ్చు ఉంటుంది కదా, కనిపిస్తుందా? ఈ పెచ్చు మొత్తం కూడా ఒక ఒక ఇంతమంది తీసేయాలి. ఈ ఇంతమంది తీసి ఇక్కడ ఒక హాఫ్ కేజీ నుంచి కేజీ దాకా మనం వేయాలి. ఏదైనా ఒక ఎరువు, పొటాష్ అయినా డిఏపి అయినా ఇరవై ఇరవై అయినా ఏదైనా సరే వేస్తే దాంట్లో గ్రాన్యూల్స్ కూడా కలుపుకోవాలి మనము.
అవును అవును.
అలాగే ఒక రైతులు చిన్న చిన్న మిస్టేక్ ఏం చేస్తున్నారంటే ఒక దిక్కే వేస్తున్నారు. ఒక దిక్కే అని కాదు కదా, దీని వేరు.
రెండు పక్క.